Hello all, welcome back to KJC kitchen. Today recipe healthy breakfast అండి. దీనికోసం నేను రాజ్మా ఒక కప్పు, పల్లీలు ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. మీరు కావాలి అంటే శనగలు కూడా ఒక హాఫ్ కప్పు తీసుకోండి. నార్మల్గా మనము ఇడ్లీ, దోశ అలా తింటాం కదా, వీటిల్లో మనకి ప్రోటీన్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు మిడిల్లో మనం టిఫిన్ని స్కిప్ చేసి ఇలాగ మనము బాయిల్డ్ చేసుకున్న రాజ్మా, పల్లీలు అవి మనం తీసుకుంటే మన హెల్తీకి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఇలా బాయిల్డ్ అయ్యే వరకు పెట్టుకున్నాను. ఒక మనం 10 మినిట్స్ బాయిల్డ్ అయితే సరిపోతుంది. మనం ఒకటి తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అయితే సరిపోయిందండి ఇలా బాయిల్డ్ చేసుకుంటే. తర్వాత నేను దీంట్లో వేయడానికి ఒక టమాటా, ఒక ఆనియన్ తీసుకున్నాను. తర్వాత ఒక లెమన్ మొత్తం వేసేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఇందులో కీరా కూడా ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేయండి. మనకి ఆఫ్టర్నూన్ వరకు అస్సలు ఆకలేదండి. మన చాలా అంటే చాలా ఏంటంటే మనకి ఆకలిని అనేది తగ్గిస్తుంది అనమాట. ఇది చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని కొంచెం మాత్రమే ఉప్పు వేసుకున్నా. ఒక పించ్ మాత్రమే నేను మిరియాల పొడి వేసుకున్నాను. మీరు స్పైసీ అవాయిడ్ చేయాలి అంటే కారం అయితే వేసుకోకండి, జస్ట్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు కూడా ఎలా వచ్చింది అండి. జస్ట్ ఒక 5 మినిట్స్ టైం తీసుకుంటే మనకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇలాగ మనము సలాడ్గా కూడా తీసుకోవచ్చు. Thank you so much for watching my videos.